ఈ మొక్కను బాగా పరిశీలించండి. వీటి ఆకులు కానీ వీటి ముదురు కానీ అన్నిటి బాగా పరిశీలించండి. ఇది వచ్చి వావిలి మొక్క లేదా నల్లవావిలి మొక్క అని కూడా అంటారు. ఈ మొక్క దానికి ఉపయోగపడుతుందంటే వాత సంబంధమైన నొప్పులకి, మన శరీరంలో ఉండేటువంటి నొప్పులకి ఇది చాలా ఉపయోగకరంగా ఉపయోగపడుతుంది. అదేవిధంగా తలనొప్పికి, అదేవిధంగా మోకాళ్ళ నొప్పులకి, మన కీళ్ళ నొప్పులకి, అదేవిధంగా మొదలైన నొప్పులన్నిటికీ కూడా ఈ మొక్క అనేది ఉపయోగపడటం అనేది జరుగుతుంది. ఈ నొప్పులకనే కాదు, ఆస్మా కానీ లేదా శ్వాసకోశకి సంబంధించిన వ్యాధులకు సంబంధించిన కూడా ఈ ఆకులను, ఈ చెట్టును ఉపయోగించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మన శరీరంలో వచ్చేటువంటి చలికి కానీ, కత్తి వేటి, కత్తి దెబ్బలకు కానీ ఈ మొక్కను ఉపయోగించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ జ్వరం కానీ, కాలేయం కానీ, గుండెకి సంబంధించిన సమస్యలు కూడా ఈ మొక్క ఆకులను మనం వినియోగించుకోవడం అనేది జరుగుతుంది. వీటి పత్రాలను బాగా పరిశీలించండి. వీటి పత్రాలు ఏ విధంగా ఉన్నాయో చూడండి. వీటి పత్రాల నుంచి తయారు చేసిన నూనెని ఆయుర్వేద మందులకు ఎక్కువగా ఉపయోగించడం అనేది జరుగుతుంది. వీటి పత్రాలను బాగా చూడండి ఒకసారి. మనకి జలుబు కానీ, జ్వరం కానీ, దగ్గు కానీ వచ్చినప్పుడు వీటి ఆకులు నీటిలో మురిగించి ఆ ఆవిరి పట్టినా కూడా మనకి జలుబు కానీ, జ్వరం కానీ, దగ్గు కానీ నిలిచిపోవడం అనేది జరుగుతుంది. వీటి ఆకులను మన నువ్వుల నూనెలో కలిపి తేలికగా కాల్చి మనకి నొప్పులు ఉండే చోట కానీ, వాపులు ఉండే చోట కానీ మసాజ్ చేసుకుంటే వెంటనే నయం కావడం అనేది జరుగుతుంది. ఈ చెట్టును బాగా పరిశీలించండి. ఈ చెట్టు అనేది సాధారణంగా 2 అడుగుల నుంచి 8 అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. ఇది కాండం పాడుకాడు బాగా పరిశీలించండి. ఇది ఆయుర్వేదంలో అమితంగా ఉపయోగిస్తారు. ఔషధ పరమైన మొక్క ఇది. ఆయుర్వేదంలో ప్రతి ఒక్క వ్యాధికి ఈ మొక్కను అనేది ఉపయోగించడం అనేది జరుగుతుంది. వీటి ఆకులను మనం తీసుకొని వీలైనంత వరకు ఎక్కువగా తీసుకొని బాగా ఉడికిన నీళ్ళల్లో వేసేసి ఆ నీటితో మనం స్నానం చేయడం ద్వారా మనకి శరీర నొప్పులు కానీ, వాపులు కానీ అలసట కానీ తగ్గటం అనేది జరుగుతుంది. వీటి ఆకులను పూజా కార్యక్రమంలో కూడా ఉపయోగించడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా వినాయక చవితి పూజల్లో ఈ మొక్కను ఉపయోగించడం అనేది, వీటి పత్రాలను ఉపయోగించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా వావిలి ఆకులను ఉపయోగించే ముందు మీరు ఆయుర్వేద వైద్యుని సలహా తీసుకొని వాడితే ఇంకా బాగుంటుంది. ఎందుకంటే ఆయన ఇంకా ఎన్నెన్ని రోగాలు ఉపయోగిస్తారో ఆయన మంచి సలహా ఇస్తాడు మీకు. నెక్స్ట్ అదేవిధంగా ఈ వావిల మొక్కని వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. ఒకటి వచ్చి తెల్ల వావిలని లేదా నల్ల వావిలని కూడా మనం పిలుచుకుంటాం. నెక్స్ట్ అదేవిధంగా ఈ వావిలు అనేది రుణపాల జాతికి చెందినటువంటి మొక్క. రుణపాల జాతికి చెందినటువంటి మొక్క. ఈ రణపాల మొక్కని ఆయుర్వేదంలో ఏమంటారంటే పోషణ భేది అనేసి అని కూడా అంటారు. ఈ మొక్క ప్రత్యేకత ఏమంటే, ఈ ఒకసారి చూడండి, పరిశీలించండి. వీటి ఆకులు ఏ విధంగా ఉన్నాయో, వీటి పత్రాలు ఒక దొంతుల ఆకారంలో ఉంటాయి, ఒకదానికి ఒకదానికి ఆనుకొని ప్రతి ఒక్క ఆకు ఉంటుంది. ఒక 4 ఫస్ట్ నుంచి చూడండి, దీన్ని వర్ణించడం ఇది ఈ విధంగా ఉండే దానివల్లనే మా మాతృభాషలో దీనిని దొంతులాకు లేదా తొర్ర ఎలక ఆకులు అని కూడా అంటాము. నెక్స్ట్ అదేవిధంగా ఈ మొక్క ఆయుర్వేదంలో విస్తృతంగా ఉపయోగపడుతుందని చెప్పినాను కదా. వీటి మొక్క 2 నుంచి 8 మీటర్ల ఎత్తు వరకు పెరుగుతుంది. బాగా ఈ సైజు కన్నా బాగా లావు ఎక్కువగా పెరుగుతుంది. ఈ మొక్క వలన మనకి అనేక రోగాలు నయం కావడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి మొక్కలను మనము పోషించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. వీటి ఆకులను సంస్కృతంలో సింధువార అని కూడా అంటారు. అదేవిధంగా హిందీలో నిర్గుండి అని కూడా పిలుస్తారు. ఇటువంటి మొక్కల వలన మనకి ఎన్నో రకాల ఆరోగ్య ప్రయోజనాలు అనేది ఉండటం అనేది జరుగుతూ ఉంది. అదేవిధంగా మన పర్యావరణానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది ఇటువంటి మొక్కలు మనం పెంచుకునే దానివల్ల. ఇంకా రాబోయే కాలంలో మనం ఇటువంటి మొక్కలపైనే ఆధారపడవలసి ఉంటుంది. మన పూర్వీకుల నుంచి ఇప్పటి వరకు కూడా ఇటువంటి ఆకులను మనం వినియోగించుకుంటే మనం ఆరోగ్యకరంగా ఉంటాము. సరే, ఇప్పటికే ఎక్కువ మాట్లాడను. మరొక ఎపిసోడ్లో మనం అందరూ ఒకటవుదాం. నమస్కారం.